హాయ్ అండి, గోకరకాయ ఎండు కొబ్బరి ఎల్లుల్లి కారం అండి, చాలా బాగుంటుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండు టమాటాలు వేసుకుంటున్నాను. ఈ వీడియో కూడా ఉంది, ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకు అవసరం అనుకుంటే చూడండి. ఎండు టమాటాల బదులుగా మీరు పచ్చి టమాటా అయినా పోపులో వేసుకోవచ్చు. అదే కుక్కర్లో గోకరకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసి 2 విజిల్లు వచ్చే వరకు మీడియంలో పెట్టి స్టవ్ ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది. మనకి మిక్సీ గిన్నెలో ఈ కొబ్బరి అంతా కూడా పొడి అయ్యేటట్టు చేసుకొని కొద్దిగా ఎల్లుల్లి డబ్బులు, కారం, మీరు ఎంత కారం తింటే అంత కారం యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఇలా పొడిలాగా అవుతుంది. మీరు ఈ ఎల్లుల్లి కొబ్బరి కారం అనేది మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. మీరు ఏ కూర ఫ్రై చేసినా దాంట్లో వేసుకున్నా కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. 2 విజిల్ వచ్చాక సైడ్కి దింపేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఉన్న పోపు దినుసులు వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకున్న లేదంటే సైడ్ డిష్గా తిన్నా చాలా బాగుంటుంది. పోపులో కొద్దిగా పసుపు వేసుకుంటే మనం ఉడికేటప్పుడు పసుపు వేయలేదు కాబట్టి సరిపోతుంది. మీరు పచ్చి టమాటా వేసినట్లయితే పోపులో వేసుకుంటే సరిపోతుంది చిన్న టమాటో. లేదు అనుకుంటే అలా ఒట్టి ఎల్లుల్లి కొబ్బరి కారంతో కూడా బాగుంటుంది. పులుపు వేసుకోకుండా, టమాటా వేసుకోకుండా ఒట్టి కొబ్బరి ఎల్లుల్లి కారం కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి గోకరకాయ లేతగా ఉంది కాబట్టి 2 విజిల్కే ఉడికింది. మీకు ఇంకా ఉడకలేదనిపిస్తే 3 విజిల్ వరకు ఉంచొచ్చు స్టవ్ పైన. ఆ పొడి అంతా వేసుకొని బాగా కలుపుతూ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆ కారం అంతా కూడా గోకరకాయకి పట్టేటట్టు కలుపుతూ వేపుకోవాలి. మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుతూ వేపుకుంటే మూత పెట్టి చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపించే గోకరకాయ కర్రీ ఫ్రై చాలా బాగుంది. చూసారు కదా, చాలా కమ్మటి సువాసన అయితే వస్తుందండి. వావ్, చాలా బాగుందండి టేస్ట్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా గోకరకాయ చాలా చాలా మంచిదండి. హాయ్ అండి, ఫ్రెంచ్ ఫ్రైకి ఇలా సన్నంగా ఉన్న ఆలు తీసుకొని 4 వైపులు ఎక్స్ట్రా ఆలు అనేది చిన్నగా కట్ చేసుకొని మనకి ఫ్రెంచ్కి ఫ్రైకి ఎలా కావాలో అలా కట్ చేసుకోవాలి ముక్కలు. నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి.
కాస్త లావుగా కట్ చేసుకొని వాటర్లో వేసి 2-3 సార్లు కడిగేసుకొని వైట్ వాటర్ వచ్చే వరకు కడగాలి. స్టవ్ పైన 2 గ్లాసుల వరకు వాటర్ పెట్టుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే ఆలు ఎర్రపడకుండా మనం వేయించుకొని తినే వరకు కూడా వైట్గా ఉండేటట్టు ఫ్రెష్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఒక్క పొంగు వచ్చాక కాసేపు ఉడికించుకొని ఇట్లా ఈరిస్తే ఇరిగేటట్టు ఉంటే తీసేయాలి. నీళ్ళన్నీ ఒడిసినాక ఆ సైడ్ పెట్టుకున్న ఆలు కూడా పడేయవలసిన అవసరం లేదు. ఆ వేడి నీళ్ళలోనే వేసేసి ఓ 2 సెకండ్లు వదిలిపెట్టి అవి కూడా తీసి కార్న్ఫ్లోర్లో పెట్టి, మీరు కార్న్ఫ్లోర్ వేసుకోకుండా నడుస్తుంది, అలా కూడా ఫ్రై చేసుకొని తినొచ్చు. నేను లైట్గా కార్న్ఫ్లోర్ వేసాను. ఆ సైడ్కి కట్ చేసుకున్న ఆలు కూడా కార్న్ఫ్లోర్లో పెట్టి తీసేసి అవి కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఫస్ట్ ఆయిల్ లైట్గా వేడయ్యాక మనం వేసుకొని ఒక్క రౌండ్ తీసేసి ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకొని ఇవి తినేటప్పుడు వెంట వెంటనే వేసుకొని తింటే బాగుంటుంది, లేకుంటే మెత్తబడిపోతాయి. ఇలా ఒక్కసారి వేసి తీసేయాలి ఫస్ట్ సారి. సెకండ్ టైము డీప్ ఫ్రై చాలా మనకి ఎంత కలర్ కావాలో డీప్ ఫ్రై అంత చేసుకోవచ్చు. లైట్గా వేయించి తీసేయాలి. ఇవి మళ్ళీ సెకండ్ టైం వేసేటప్పుడు మొత్తం ఈ పీసెస్ అన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మాత్రమే సెకండ్ టైం వేసుకుంటే మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వీలైనంత వరకు చల్లగా అయ్యే వరకే ఉంచుకొని ఫ్యాన్ కింద సెకండ్ రౌండ్ అనేది చూసారు కదా, మనకి చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్ వేపుకోవాలి. మనకు ఆలు మొత్తం పైకి వచ్చి నూనె పైన నురగ రాకుండా ఉండే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మనకి ఇలా కనిపించే వరకు ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. అన్నీ కూడా తీసేసి ఆ చిప్స్ కూడా ఫ్రై చేసి తీసుకొని మీరు కావాలంటే అలాగే తినొచ్చు. మనం ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి బాగుంటుంది, లేదనుకుంటే కొద్దిగా సాల్టు కారం వేసుకొని టమాటా కెచప్ ఉంటే దాంతో పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. హాయ్ అండి, excellent hair growth oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా న్యాచురల్ అండి. 1 ఇయర్ దాటిన పిల్లల నుంచి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. 100 ml, 200 ml, half litre మూడు కూడా అందుబాటులో ఉన్నాయి.
మనకి కుంకుడుకాయ, సీకకాయ, ఉసిరిపప్పు, మెంతులు కలుస్తాయండి షాంపూ పౌడర్లో. వీటిలో హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది ఆ బాటిల్కి స్టిక్కర్ ఉంటుంది, వాటిపైన నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. మీరు నైట్ టైం కానీ ఇంట్లో ఉన్నట్లయితే డే టైం కానీ 5 నుంచి 10 నిమిషాలు కుదుళ్ళు నుంచి చిగుళ్ళ వరకు హెయిర్ ఆయిల్ అప్లై చేసి స్మూత్గా మసాజ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ డే మీరు లాంగ్ టైం ఏ షాంపూ యూజ్ చేస్తే అది వాడచ్చు. లేదంటే న్యాచురల్గా కావాలి అంటే కుంకుడుకాయ, సీకకాయ, ఉసిరిపప్పు, మెంతుల పొడి ఉందండి. ఆ పొడి కూడా ఒక కప్పులో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి జారుడుగా కలుపుకోవాలి. మన దోశల పిండి మాదిరిగా కుదుళ్ళు నుంచి సిగుళ్ళు వరకు అప్లై చేసి కొద్ది కొద్దిగా మనకి ఒక 20 నిమిషాలు నెత్తిలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇంట్లోనే ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల ఎటువంటి హాని ఉండదు. మీకు కొద్ది కొద్దిగా వాటర్ పోసి రఫ్ చేసి రుద్దుకోవాలి. ట్యాప్ కింద నెత్తి పెట్టి కడిగేయడమే. ఒక్కసారికే జిడ్డు అంతా పోతుంది, డాండ్రఫ్ మెల్లమెల్లగా తీసేస్తుంది. ఆయిలీ డాండ్రఫ్ అనేది ఎవరికి కనిపించదు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసుకుంటే తప్ప తెలియదండి. అది మనం ఇట్లా దురద పెడుతూ ఉంటుంది నెత్తి, ఇట్లా గీకేటప్పుడు గోర్లలో నల్లగా మురికిలాగా వస్తుంది. ఆయిలీ డాండ్రఫ్ ఎవరికి కనిపించదు, టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. అలా ఉండే వాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. మాకు డాండ్రఫ్ లేదండి అనుకుంటూ ఉంటారు. ఎంతసేపు డ్రై స్కిన్ వాళ్ళకే డాండ్రఫ్ అనేది బయటికి కనిపిస్తుందండి ఎక్కువగా. అది పైన కూడా పడేటట్టు మనం గీకినా ఇట్లా నెత్తిలోనే ఉండిపోతూ ఉంటుంది పైన వచ్చేసి. అది డ్రై స్కిన్ వాళ్ళకి కనిపిస్తుంది, ఆయిలీ స్కిన్ వాళ్ళకి కనిపించదు. కానీ హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. అవన్నీ కూడా పోవాలంటే మనకి కుంకుడుకాయ, సేకకాయ, ఉసిరిపప్పు, మెంతులు పొడి అండి. ఇది కుదుర్లు నుంచి పాయలు పాయలుగా తీసుకుంటూ కుదుర్లు నుంచి సిగుర్లు వరకు అప్లై చేయాలి. ఎలా అప్లై చేయాలి అనేది తెలవకపోతే ఇంతకుముందు మా మనవరాలకు ఒక వీడియో పెట్టాను, దాంట్లో చూపించాను. చక్కగా ప్యాక్ లాగా వేసుకోవాలి నెత్తంతా కూడా. 20 నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి రఫ్ చేసి రుద్దుకోవాలి. ట్యాప్ కింద నెత్తి పెట్టి కడిగేయడమే. ఒక్కసారికి జిడ్డు పోతుంది, మెల్లమెల్లగా డాండ్రఫ్ తీసేస్తుంది. చక్కటి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది, వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది, మంచి రిజల్ట్ అయితే ఉంది. పలచగా ఉన్న నెత్తి కూడా చిక్కబడుతుంది. మనకి రీగ్రోత్ ఉంటే కంపల్సరీ చిక్కబడుతుంది. అంతేకాదండి, మనకి సున్నిపిండి చాలా ఎక్కువగా సున్నిపిండి అయితే తీసుకుంటున్నారు. అట్లనే షాంపూ పొడి, హెయిర్ ఆయిల్ హాఫ్ లీటర్ ఎక్కువ అడుగుతున్నారు. ఈరోజు వచ్చిన బుకింగ్ రేపు పంపిస్తున్నాను. ఈ నిన్నటి బుకింగ్ అండి ఇవన్నీ. సున్నిపిండి పింపుల్స్ మచ్చలు తీసేస్తుంది, మంచి రిజల్ట్ ఉంది. హాయ్ అండి, జొన్నపిండి రాగిపిండి దోశలండి. జొన్నపిండి ఒకప్పుడు, రాగిపిండి ఒకప్పుడు సమానంగా తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ముక్కలు, జీలకర్ర, కొద్దిగా అల్లం తురుముకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి డైట్ చేసే వాళ్ళ కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, ఇది తీసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎక్కువ టైం ఆకలి వేయకుండా ఉంటుంది. జొన్న పిండి మనకి ఎక్కువ టైము ఆకలి వేయకుండా కాపాడుతుంది. కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు పెరుగేసుకున్నాను.
వాటర్ పోసి బాగా కలిపేసుకొని కాస్త చిక్కగా వేస్తున్నాను. మీకు కావాలంటే పలుచగా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే జొన్న పిండి రాగి పిండి ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం దీంట్లో మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోండి, అప్పుడు పల్చగా వస్తాయి. నేను కాస్త మందంగా వేసాను, చాలా టేస్ట్ బాగుంటుంది. లంచ్కి కూడా ఇవే తింటాము, బ్రేక్ఫాస్ట్ కూడా ఇవే తిన్నాము. చాలా చాలా బాగుంటాయండి. వేడి వేడి రొట్టెల ప్యాన్ పైన ఇలా వేసుకొని చూడండి, దోశల పెంకి పైన అయినా కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మూత పెట్టుకొని రెండు వైపులు బాగా కాలనియ్యాలి. బాగా కాలితేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఉల్టా పల్టా వేసుకుంటూ చక్కగా కాలనియ్యాలి. స్టిప్పుగా ఇట్లా పట్టుకుంటే గట్టిగా ఉండాలి, తినేటప్పుడు కమ్మగా అనిపిస్తాయండి. మనము ఒట్టిగా దోశలు తిన్నే బాగుంటుంది. లేదు అనుకుంటే మనం చట్నీతో ఏదైనా చట్నీ, కొబ్బరి చట్నీ కానివ్వండి, టమాటో కానివ్వండి, ఇట్లా వంకాయ చట్నీతో కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. నేను వంకాయ చట్నీ కూడా ఇప్పుడే చేశాను, ఆ వీడియో కూడా పెట్టాను. దాంట్లో ఏమీ వేయవలసిన అవసరం లేదండి. కొంచెం మామిడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఉడికించుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకొని పోపు వేసుకోవడమే వంకాయ చట్నీ. చాలా చాలా బాగుంది. చూశారు కదా, చక్కగా ఉడికిపోయి దోశలు అయితే చాలా చాలా బాగున్నాయి. స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే ఇట్లా గట్టి గట్టిగా దోశల పిండి మనకి బాగుంటుంది. జొన్నలు రాగిలు దోశలు వంకాయ చట్నీతో ఆహా అద్దరిపోయినాయండి టేస్ట్. తింటుంటే ఇంకెన్ని తిన్నామో మనమే మర్చిపోతాం, అట్లా వెళ్తున్నాయి. చాలా టేస్ట్గా అయితే ఉంది. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఈ చట్నీ పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే వంకాయ చట్నీ కూడా ఇప్పుడే వీడియో పెట్టాను, చూసి చేసుకోండి. దాంట్లో ఏమీ వేసుకోలేదు, రైస్ అయినా ఇట్లా చపాతీకైనా రోటీకైనా బాగుంటుంది వంకాయ చట్నీ. ట్రై చేయండి. హాయ్ అండి, కొర్రలు క్యారెట్ పాయసం అండి. పాలు లేని పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. మిల్క్ ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొర్రలు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మేము డైలీ కొర్ర రైస్ కానీ ఇలా కొర్రలతో పాయసం కానీ ఉప్మా కానీ చేసుకొని ఎక్కువగా తీసుకుంటాము. ఉప్మా కూడా ఇంకోసారి చూపిస్తాను. ఒక 3 క్యారెట్లు పైన తోలంతా తీసి సైడ్ పెట్టుకోవాలి. అట్లానే మనకి ఈ కొర్రలు ఏవైతే ఉన్నాయో ఇవి చక్కగా ఇసుక గట్రా ఉంటే మనం గాలించుకోండి. విలేజ్లో కొన్నట్టయితే ఏమైనా ఇసుక ఉండే అవకాశాలు ఉంటే గాలించుకోండి. లేదు ప్యాకెట్తోని రతన్దీప్లో తెచ్చుకుంటే ఏం అవసరం లేదు. చక్కగా 2-3 సార్లు పిసికేసి కడిగేసి ఒక గ్లాసు వాటర్ పోసి సైడ్ పెట్టుకోండి. ఒక కప్పు కొర్రలకి 4 కప్పుల వరకు వాటర్ తీసుకొని మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. మిక్సీ గిన్నెలో క్యారెట్ వేసుకొని మనకి తురిమినట్టు మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేయించి సైడ్కి తీసుకోండి. నేనైతే కొబ్బరి, కాజు, బాదం, కొద్దిగా తర్బూజ గింజలు వేసుకున్నాను. క్యారెట్ కూడా నెయ్యితో పాటు అవి వేయించి సైడ్కి తీసుకొని క్యారెట్కి ఇంకొక స్పూన్ నెయ్యి వేసి బాగా వేపుకొని తర్వాత ఈ నానబెట్టుకున్న కొర్రలన్నీ కూడా వేసుకోవాలి. మినిమం కొర్రలు ఒక 4 గంటలైనా 3 గంటలైనా నానితే చాలా సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటుంది. త్వరగా గట్టిపడకుండా ఉంటుందండి పాయసం అనేది. 3 విజిల్ వచ్చే వరకు మనకి స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఆరోగ్యానికి మంచిదండి. చూసారు కదా, 3 విజిల్ వచ్చిన తర్వాత కింద దించేసుకొని మనం చేత్తో ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, అలా ఉండాలి. లేదంటే మనకి తినేటప్పుడు గట్టిగా ఉంటే బాగోదు. మీరు ఎంత స్వీట్ తింటే అంత బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇది ఫ్యాక్టరీ నుంచి తెచ్చిన బెల్లం కాబట్టి అలా జారుడుగా ఉంది. ఒక కప్పుడు కొర్రలకి కప్పుడు బెల్లం అయితే తీసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంది. నెయ్యి మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత త్వరగా గట్టిపడకుండా సాఫ్ట్గా జారుడుగా ఉంటుందండి. నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా, మనం కాసేపు బెల్లం వేసిన తర్వాత ఉడికించుకోవాలి. మనకి బెల్లం టేస్ట్ మంచి సువాసన వస్తుంది కమ్మగా, అలా అంతవరకు కూడా ఉడికించుకోవాలి. యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో మనము సైడ్కి వేయించి పెట్టుకున్నవి ఎండు కొబ్బరి, కాజు, బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా టేస్ట్ అయితే చూస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా అయితే ఉందండి. పాలు లేని కొర్రల పాయసం ట్రై చేయండి, చాలా టేస్ట్. హాయ్ అండి, కొర్రలు క్యారెట్ పాయసం అండి, పాలు లేని పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. మిల్క్ ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొర్రలు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మేము డైలీ కొర్ర రైస్ కానీ ఇలా కొర్రలతో పాయసం కానీ ఉప్మా కానీ చేసుకొని ఎక్కువగా తీసుకుంటాము. ఉప్మా కూడా ఇంకోసారి చూపిస్తాను. ఒక 3 క్యారెట్లు పైన తోలంతా తీసి సైడ్ పెట్టుకోవాలి. అట్లానే మనకి ఈ కొర్రలు ఏవైతే ఉన్నాయో ఇవి చక్కగా ఇసుక గట్ట ఉంటే మనం గాలించుకోండి. విలేజ్లో కొన్నట్టయితే ఏమైనా ఇసుక ఉండే అవకాశాలు ఉంటే గాలించుకోండి. లేదు ప్యాకెట్తోని రతన్దీప్లో తెచ్చుకుంటే ఏం అవసరం లేదు. చక్కగా 2-3 సార్లు పిసికేసి కడిగేసి ఒక గ్లాసు వాటర్ పోసి సైడ్ పెట్టుకోండి. ఒక కప్పు కొర్రలకి 4 కప్పుల వరకు వాటర్ తీసుకొని మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. మిక్సీ గిన్నెలో క్యారెట్ వేసుకొని మనకి తురిమినట్టు మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేయించి సైడ్కి తీసుకోండి. నేనైతే కొబ్బరి, కాజు, బాదం, కొద్దిగా తర్బూజ గింజలు వేసుకున్నాను. క్యారెట్ కూడా నెయ్యితో పాటు అవి వేయించి సైడ్కి తీసుకొని క్యారెట్కి ఇంకొక స్పూన్ నెయ్యి వేసి బాగా వేపుకొని తర్వాత ఈ నానబెట్టుకున్న కొర్రలన్నీ కూడా వేసుకోవాలి. మినిమం కొర్రలు ఒక 4 గంటలైనా 3 గంటలైనా నానితే చాలా సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటుంది. త్వరగా గట్టిపడకుండా ఉంటుందండి పాయసం అనేది. 3 విజిల్ వచ్చే వరకు మనకి స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఆరోగ్యానికి మంచిదండి. చూసారు కదా, 3 విజిల్ వచ్చిన తర్వాత కింద దించేసుకొని మనం చేత్తో ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, అలా ఉండాలి. లేదంటే మనకి తినేటప్పుడు గట్టిగా ఉంటే బాగోదు. మీరు ఎంత స్వీట్ తింటే అంత బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇది ఫ్యాక్టరీ నుంచి తెచ్చిన బెల్లం కాబట్టి అలా జారుడుగా ఉంది. ఒక కప్పుడు కొర్రలకి కప్పుడు బెల్లం అయితే తీసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంది. నెయ్యి మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత త్వరగా గట్టిపడకుండా సాఫ్ట్గా జారుడుగా ఉంటుందండి. నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం కాసేపు బెల్లం వేసిన తర్వాత ఉడికించుకోవాలి. మనకి బెల్లం టేస్ట్ మంచి సువాసన వస్తుంది కమ్మగా, అలా అంతవరకు కూడా ఉడికించుకోవాలి. యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో మనము సైడ్కి వేయించి పెట్టుకున్నవి ఎండు కొబ్బరి, కాజు, బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా టేస్ట్ అయితే చూస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా అయితే ఉందండి. పాలు లేని కొర్రల పాయసం ట్రై చేయండి, చాలా టేస్ట్.